హలో బ్రో, నమస్తే. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ రోజు అయితే మన ఖర్చు వల్ల అయితే చూసుకుంటూ చూసుకుంటూ వస్తున్నాం.
వాల్క చేప అన్న, ఆల్క చేప అన్న.
అయితే ఒక చేప పడింది. ఈ చేపనైతే మన ఛానల్లో పరిచయం చేయడానికి అయితే తీసుకొచ్చాను.
మన దిక్కైతే ఆలుగంటారు, అక్కడైతే పతాన్ అంటారు.
చూడండి ఫ్రెండ్స్, ఇది చేప పేరైతే మా సైడ్ అయితే వాలగ చేప అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఈ చేప అయితే 2 కేజీల ఉన్నటువంటి వాలగ చేప. ఈ చేప అయితే లైవ్గా ఉన్నటువంటి వాలగ చేప. ఈ చేప అయితే ఎక్కువగా అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది మంచినీటి చెరువులలో వాగులలో ఉంటాయి ఫ్రెండ్స్. ఇదైతే మాకు దొరికినటువంటి చేపలో, ఇది అయితే మాకు చూసినటువంటి చేపలు అయితే దీనికంటే పెద్ద నోరు అయితే దేనికి ఉండదు. ఈ చేప అయితే ఒక వేరే చేపనైతే మింగిందని గమనించి, ఇది వస్తలే అని చెప్పేసి గమనించి ఈ చేపనైతే కడుపునైతే ఒత్తాను. ఒత్తే ఒక 300 గ్రాములటువంటి ఒక చేపనైతే మింగింది. ఇది 24 గంటలు కావచ్చు. ఇదైతే కుళ్ళింది. కుళ్ళినా కానీ ఇక ఈ చేప కడుపులో ఉండిపోయింది. ఇది చేప కడుపులో నుంచి తీసేస్తున్నాను, మీకు లైవ్ అయితే చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే వాలగ చేపనైతే చివరికి అయితే మన వాళ్ళ నుంచి అయితే తప్పించాను. తప్పించి అయితే మీకైతే లైవ్గా చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో అయితే ముందుకు వస్తాను. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.